జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో భవ్యరామ మందిరం పునఃప్రతిష్టను పురస్కరించుకొని ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని అద్దంకి రోడ్లోని పురాతన శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానంలో సోమవారం ఉదయం ఐదు గంటలకు స్వామివారి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు శ్రీరామ భక్తులు వెల్లడించారు. అనంతరం తొమ్మిది గంటల నుంచి దర్శిపట్నంలోని పూరవీధుల్లో శ్రీరామ శోభయాత్ర వైభవంగా జరుగుతుందని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భక్తులకు అన్న సంతర్పణ ఏర్పాట్లు చేసినట్లు వారు పేర్కొన్నారు. సాయంత్రము ఆరు గంటలకు ఆలయ ప్రాంగణంలో దివ్యోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు మాట్లాడుతూ సోమవారం స్థానిక శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో నిర్వహించే కార్యక్రమంలో దర్శిపట్నంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. మహిళలు పసుపు, ఆరెంజ్ రంగు చీరలు ధరించి ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు. అంతకుముందు మహిళా భక్తులంతా కలిసి ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి అందమైన రంగు వల్లులతో సుందరంగా తీర్చిదిద్దారు.
జై శ్రీరామ్. ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రామ నిర్మాణ విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఇక్కడ మన దర్శి అద్దంకిలో రూట్లో గల రామాలయం నందు ఉదయాన్నే ఐదు గంటలకు అభిషేకాలు, తొమ్మిది గంటలకు శోభాయాత్ర, పదకొండు గంటలకి అన్నదానం, సాయంకాలం ఐదు గంటలకి దీపోత్సవం. ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నా. పురస్కరించుకొని మహిళలందరూ కలిసి రామాలయంలో రంగవల్లులతో చాలా అందంగా అలంకరించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను.